గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ Thimmappa. చూడండి, ఇక్కడ ఒక ఆపర్చునిటీ చూపించబోతున్నా. సో కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ఆపర్చునిటీ అంటారు దీన్ని. ఓపెన్ మైండ్ తోటి వినండి. సో ఏమైనా ఉన్నా కూడా అక్కడ పక్కన పెట్టేసి ఇది ఓపెన్ మైండ్ తోటి వినండి ఖాళీగా ఉన్నప్పుడు. సో ఇక్కడ చూసుకుంటే మన ఒక డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. డ్రీమ్స్ అంటే ఏమేమి ఉంటావు అంటే ఇక్కడ చూసుకుంటే కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ఆపర్చునిటీ అంటే కన్జ్యూమ్ చేస్తే మనం ఏదో ఒకటి కొంటూ ఉంటాం. సో అక్కడ ఇంకా మనకి ఎటువంటి అవకాశం రావట్లేదు. ఇప్పుడు దాకా మనం కొంటూనే ఉన్నాం బయట ప్రోడక్ట్. సో మన దగ్గర ఇక్కడ మన కంపెనీలో మన ప్రోడక్ట్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మనం వాడుకుంటే సో ఇక్కడ ఇంకా ఈ అవకాశం అన్నమాట. కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ఆపర్చునిటీ CEO అంటారు దీన్ని. ఓకే, సో ఇక్కడ CEO కంపల్సరీగా ఇక్కడ కస్టమర్ మనం ఎన్నోసార్లు వాడుతున్నాం, మనం ఏం అవకాశం రాలేదు, కన్జ్యూమ్ అయినాం. సో ఇక్కడ ఆపర్చునిటీ ఏం రాలే. సో మన దగ్గర తీసుకుంటే ఇక్కడ your dreams ఏవైతే డ్రీమ్స్ నో డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏముంటాయి డ్రీమ్స్ అంటే బ్యాంక్ బ్యాలెన్స్ 1,00,000 రూపాయలు బ్యాంకులో ఉంటే ఎలా ఉంటుంది, సో అదే అనేది ఇక్కడ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ ఇన్కమ్ అనమాట. Foreign trips, jewellers, so బంగారం కొనడానికి ఉంటుంది. So luxury car, luxury house, ఒక ఇల్లు, ఒక కారు పెద్దది. సో ఇక్కడ చూసుకుంటే టైం ఫ్రీడమ్. ఇంకోటి ఏంటంటే పిల్లల ఎడ్యుకేషన్ పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్లో చదివాలని ఉంటుంది. సో అది కూడా ఇక్కడ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఇంకా టైం ఫ్రీడమ్ వస్తుంది, దానికి పాటు సెక్యూరిటీ అనేది వస్తుంది మనకు. ఇక్కడ దాకా ఇప్పుడు దాకా మనం వాడిన ఎటువంటి సెక్యూరిటీ లేదు మనకు. ఈ యొక్క అవకాశం ద్వారా మనకు సెక్యూరిటీ కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. సెక్యూరిటీ ఎలాంటి సెక్యూరిటీ అంటే మనకు మనం చనిపోయినా కూడా మన తర్వాత మన పిల్లలు కూడా వర్తిస్తుంది. 3 తరాల ఇన్కమ్ అన్నమాట ఇది. సో అది సెక్యూరిటీ. సో ఈ డ్రీమ్స్ అనేది ఇంకా రకరకాల చాలా రకాల డ్రీమ్స్ ఉంటాయి, నేను కొన్ని చెప్పాను. సో ఇక్కడ ఈ డ్రీమ్స్ ఎక్కడ ఫుల్ఫిల్ అవుతాయి ఫ్రెండ్స్? బిజినెస్లనా జాబులనా? 100% బిజినెస్లనే, జాబులు అయితే కావు. ఎందుకంటే ఇప్పుడు బయటలో ఒక ట్రెడిషనల్ బిజినెస్లో ఒక బిజినెస్ చేయాలంటే 1,00,000 రూపాయల నుంచి కోటి రూపాయలు కూడా పెట్టాల్సి వస్తుంది. సో అది మనకు ఫుల్ఫిల్ అవుతుందో కాదో తెలియదు, ఎందుకంటే రిస్క్, టెన్షన్, కాంపిటీషన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో బిజినెస్ వైపు ఎందుకు వస్తలేరంటే ఈ విధంగా ఇవన్నీ టెన్షన్స్ ఉంటాయి కాబట్టి. సో ఒకవేళ వచ్చినా కూడా రిస్క్, టెన్షన్, కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి అది నడుస్తుందో లేదు. మనం నడిచింది అనుకో వేరే వాళ్ళ ఆపోజిట్లో పెట్టడం అవకాశం ఉంటుంది. సో మన దగ్గర చూసుకుంటే ఇవన్నీ బీపీ, షుగర్ ఫ్రీ వస్తాయి ఇవన్నీ టెన్షన్ వల్ల. ఎవరు నేర్పించే ఎక్స్పర్ట్ టీం కూడా ఉండరు బయట. సో మన దగ్గర చూసుకుంటే సో ఇక్కడ జీరో ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ. మన వెస్టేజ్ కంపెనీలో ఇన్వెస్ట్మెంటే పెట్టలేనప్పుడు ఎవరన్నా చేయొచ్చా చేయకూడదా? 100% చేయొచ్చు, రైట్. సో ఇక్కడ చూసుకుంటే రిస్క్ ఉంటుంది, నో రిస్క్ మన దగ్గర. ఇక్కడ వచ్చేసి కాంపిటీషన్ ఉంటుంది, మన దగ్గర నో కాంపిటీషన్. ఇక్కడ వచ్చేసి టెన్షన్ ఉంటుంది కాబట్టి మన దగ్గర నో టెన్షన్. సో ఇక్కడ చూసుకుంటే ఎక్స్ప్లెనేషన్ టీమ్ గ్యారంటీ సపోర్ట్ ఉంటుంది మనది, winning team system, right. So ఇక్కడ ఇంకా చూసుకుంటే ఇంకోటి, మనం ఎలా మనము నిత్యావసరాలు వాడతాం, సో అది ఎట్లా తయారవుతుంది ట్రెడిషనల్లో. సో ఇక్కడ చూసుకుంటే ఒక వస్తువు పేస్ట్ కానీ ఒక సబ్బు కానీ ఒక మ్యాక్సిమం ఒక 40 రూపాయలు, కంపెనీ చీప్ అండ్ బెస్ట్ ఒక 20-30 రూపాయలు తయారవుతుంది. మంచి క్వాలిటీ ఒక 40 రూపీస్ తయారవుతుంది, రైట్? 30 రూపాయలు అనుకో, 30 రూపీస్ తయారయ్యే ప్రోడక్ట్ మంచి ప్రోడక్ట్. సో ఒక 10 రూపాయల లాభం తీసుకున్న కంపెనీ 40 రూపీస్ మే 40 రూపాయలు తయారు చేస్తుంది. సో 40 రూపాయలు తయారు చేసే వస్తువు సో ఇక్కడ తీసుకుంటే మన దగ్గరికి వచ్చేసరికి ఎంత అయింది? 100 రూపీస్ అయింది. 100 రూపీస్ అవుతుంది. ఇక్కడ కలర్ మారిందా రుచి మారిందా అంటే ఏం మారలే. సో ఇక్కడ చూసుకుంటే డైరెక్ట్ పోయి తీసుకుంటే ఇస్తారా? ఇవ్వరు. సో ఎవరికి ఇస్తారంటే CM పేజెంటీ, డిస్ట్రిబ్యూటర్, హోల్సేలర్, రీటైలర్, ఇక్కడ మన కస్టమర్. మన దగ్గరకు వస్తే 100 రూపాయలు అయింది, 100 రూపాయలు అయింది, 100 రూపీస్ ప్రోడక్ట్ అయింది. సో 100 రూపీస్ అయిన ప్రోడక్ట్ ఇక్కడ చూసుకుంటే వీళ్ళంతా తప్పు చేస్తారంటే కాదు, 10-10 రూపాయలు లాభం తీసుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి 80 రూపాయలు అయింది. 80 రూపాయల ప్రోడక్ట్ ఇంక 20% ఎక్కడ పోయిందంటే అడ్వర్టైజ్మెంట్. అడ్వర్టైజ్మెంట్ ఎవరు ఇస్తారు? మీరు నేను ఇస్తామా? ఎవరు ఇస్తారంటే సెలబ్రిటీలు ఇస్తారు. సెలబ్రిటీలు ఎవరు? ఐశ్వర్యరాయ్ లెక్స్ సోప్ గురించి చెప్తుంది. సో ఆమె వాడుతుందో లేదో మనం చూడం. So Virat Kohli Boost and my secret energy అంటారు, సచిన్, విరాట్ కోహ్లీలంతా. సో వాళ్ళు కూడా వాడతారనేది గ్యారంటీ లేదు, వాళ్ళు యాక్టింగ్ చేస్తారు. సో వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, వాళ్ళు తప్పు అని అనొచ్చు. సో వాళ్ళందరూ మధ్యలో మహేష్ బాబు, వెంకటేష్, సో వీళ్ళందరూ కూడా ఉంటారు. సో యాక్టర్లు ఉంటారు. సో వాళ్ళ పని వాళ్ళు చేస్తారు సార్లు. సో వాళ్ళు చేసే పని తప్ప అంటే కాదు, వాళ్ళ పని వాళ్ళు యాక్టింగ్ చేస్తారు, వాళ్ళ సైడ్ ఒక ఇన్కమ్ గురించి చేసుకుంటున్నారు, రైట్? సో అదే పని మనకి ఇక్కడ కంపెనీ ఏమంటుందంటే ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు అవుతారు, ఆ 20% వాళ్ళకి వెళ్తుంది, అది డైరెక్ట్ నీకే ఇస్తా అంటుంది, కస్టమర్ నీకే ఇస్తాను. సో ఈ 100 రూపీస్ అవుతున్న ప్రోడక్ట్ 60% మనం లాస్ అవుతున్నాం కస్టమర్లో మనమే. సో సెలబ్రిటీ అవుతారు, ఈ 60% అనేది నువ్వుకే ఇస్తాను, నువ్వే సెలబ్రిటీ అవ్వు, నువ్వే ఒక మంచి ఉన్నత పొజిషన్కి రావచ్చు. సో ఇది ఒక ఆపర్చునిటీ ద్వారా అని చెప్తుంది. 60% ఏ విధంగా తీసుకోవచ్చాం, ఇలా అందరిని పక్కన పెట్టేద్దాం మధ్యవర్తులని. సో ఎవరు అవసరం లేదు, డైరెక్ట్ సెల్లింగ్, మన కంపెనీ పేరు డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్. సో ఈ 60% ప్రాఫిట్ ఎట్లా అంటే 9 టైప్ ఆఫ్ ఇన్కమ్ ఇస్తుంది, 9 రకాల ఇన్కమ్ ఇస్తుంది మన కంపెనీ. ఏ విధంగా అంటే సో ఈ విధంగా చెప్తాను. ఇక్కడ ఈ ఒక ఐడి, డిస్ట్రిబ్యూటర్ ఐడి తీసుకుంటే మనకు బెనిఫిట్ ఏమిటి అనేది చెప్తాను నేను. ఇక్కడ చూసుకుంటే మన కంపెనీలో ఇది బయట ట్రెడిషనల్ మార్కెట్. ట్రెడిషనల్ మార్కెట్ డిస్కౌంట్కి ఇస్తారా, ఎంఆర్పికి ఇస్తారా? ఎంఆర్పికి ఇస్తారు, రైట్? ఇక్కడ మన దగ్గర 10 to 20% discount ఇస్తారు. సో బయటలో క్యాష్ బ్యాక్ మన అకౌంట్లో ఇప్పుడు దాకా ఏమైనా వచ్చినా మన అకౌంట్లో పడ్డా? No, right? So మన దగ్గర వచ్చేసి 5 to 16%, 16% మనకి అకౌంట్లోకి డైరెక్ట్ ఇస్తుంటుంది కంపెనీ. ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. సో ఇంకోటి వచ్చేసి ఫ్రీ ప్రోడక్ట్ ఏమైనా ఇస్తారా బయటలో? ఇప్పుడు దాకా కొన్నా మనం 1000 రూపాయలు కొంటే 100 రూపాయలు, 3000 కొంటే 300, 5000 కొంటే 500, అట్లా ఏమైనా వచ్చినా? నో. మన దగ్గర వచ్చేసి ఫ్రీ ప్రోడక్ట్ 10% ఇస్తారు. బయటలో కన్సెన్సీ అంటారు, ఇన్ని సంవత్సరాలు కొంటూనే ఉన్నాం ఏడవ దగ్గర. సో కన్సెన్సీ అంటారు దాన్ని. సో నెల నెల కొంటాం. సో అట్లా 4 నెలలు కొంటే 5వ నెల ఏమైనా ఫ్రీ ఇచ్చిందా? రంజాన్, దీపావళి, దసరా వచ్చిందని ఎప్పుడైనా సంవత్సరంకి ఒకసారి ఇచ్చింది? నో. మన దగ్గర 4 మంత్స్ ఒకసారి 100 PV అంటారు. 100 PV మనకు 3000 నుంచి 3500 మధ్యలో పడతాయి. సో ఇది తీసుకుంటే 2500 సామాన్ ఫ్రీ వస్తుంది ఫ్రెండ్స్ ప్రోడక్ట్.
2500 సామాన్ అనేది ఫ్రీ వస్తుంది. సో ఇది ఆపర్చునిటీ. ఇది ఒక డేట్ ఉంటుంది దీనికి, 12 తారీఖు నుంచి 2 తారీఖు నుంచి 14 తారీఖు లోపల పీరియడ్లో లోపల కొనాలి మనం. సో ఇది కాకుండా చిన్న ఫ్యామిలీ కూడా ఉంటుంది, 60 PV అని ఉంటుంది. 60 PV మనకు వచ్చేసి 2000 నుంచి 2000 చిల్లర పడుతుంది. ఇది 1200 వర్త్ ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది ఫ్రెండ్స్, 12 వర్త్ ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. సో ఇట్లా ఇంకోటి గ్యారంటీ ఏమైనా ఇస్తారా బయట? ఏమి ఇయ్యరు. మన దగ్గర 100% గ్యారంటీ ఇస్తారు ఫ్రెండ్స్. 45% బెనిఫిట్ అయింది మనకు, 45% బెనిఫిట్ అయింది ఈ విధంగా, రైట్. సో ఇక్కడ ఇంకా 45% బెనిఫిట్ అయింది కదా. సో ఇప్పుడు వాడుకున్న 45% బెనిఫిట్ అయింది. సో ఓన్లీ డిస్ట్రిబ్యూటర్ ఐడిగానే 45%, 50% బెనిఫిట్ వచ్చింది మనకు. ఇక్కడ చూసుకుంటే ఇంకా 60% అని చెప్పిన కదా, ఇంకా 10% ఏ విధంగా తీసుకోవచ్చు అంటే ఇక్కడ మన కంపెనీ ఏమంటుందంటే డైలీ 2 అవర్స్ చేసుకోండి, 2-3 అవర్స్ ఫ్రీ టైంలో ఒక 6 మంత్స్ నుంచి 6 నెలల నుంచి 2 సంవత్సరాలు ఇక్కడ నింపడగలిగితే 50,000 నుంచి 2 లక్షలు తీసుకోవచ్చు, 2 lakhs తీసుకోవచ్చు. మన కంపెనీ ఇక్కడ ఆల్రెడీ తీసుకుంటే వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను చూపిస్తా. సో ఇక్కడ చూసుకుంటే ఇంకోటి పర్సనల్ షాపింగ్ మనము ఒక 4,000 అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇంకా 10% తీసుకోవాలి కాబట్టి 4,000 తీసుకుంటే ఇక్కడ 40 నుంచి 50% బెనిఫిట్ అనేది. ఇక్కడ చూసుకుంటే ఒక 10 మందికి షేర్ చేయగలుగుతామా లేదా? ఇక్కడ మనకు చాలామంది షేర్ చేసే అలవాటు ఉంటుంది. మొబైల్, ఫేస్బుక్, ఓలా, ఊబర్ ఇవన్నీ షేర్ చేస్తాం, ఫోన్పే, గూగుల్ పే. సో అక్కడ ఏది రాదు. ఒక బిర్యానీ హోటల్కి వెళ్తాం ఎగ్జాంపుల్కి, సో బిర్యానీ తింటాం. సో అక్కడ ఇంకా మనకేమి ఫ్రీ ఏమి ఇయ్యరు. సో బట్టల షాప్కి వెళ్తాం, బట్టలు ప్రమోట్ చేస్తాం ఫ్రీగానే, అక్కడ ఏం రాదు. సో ఇంకోటి వచ్చేసి ఒక మూవీకి వెళ్తాం, ఒక మూవీకి వెళ్ళినా కూడా అక్కడ ప్రమోట్ చేస్తాం, అక్కడ ఏం రాదు. సో అదే పని ఇక్కడ మనము ఒక 10 మందికి చెప్పుకోగలిగితే తెలిసిన వాళ్ళు కాంటాక్ట్ మన ఫోన్లో వందల మంది ఉంటారు, సో వేల మంది కూడా ఉంటారు. సో ఇక్కడ ఒక 10 మంది ఫ్యామిలీకి చెప్పుకోగలిగితే 10 మంది ఫ్యామిలీ కూడా సేమ్ ఒక 4-4 వేలు తీసుకుంటే పీపుల్స్ ఎంతమంది అయ్యారంటే ఇక్కడ 4-4 వేలు 10 మంది తీసుకోగలిగితే ఇక్కడ చూసుకుంటే 40,000 అయింది కంప్యూటర్. 40,000కి మనకు 4,000 ఇస్తూ ఉంటుంది బెనిఫిట్, ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. సో మన ఖర్చు అనేది ఫ్రీ అయింది ఇక్కడ, రైట్. సో ఈ 4,000 మనకు వచ్చేటప్పుడు వీళ్ళు కొంటారు 10 మంది, వీళ్ళు కూడా 10 మందికి షేర్ చేసుకోగలుగుతారా లేదా? 100% చేసుకుంటారు. వాళ్ళు 10 మంది చేసుకుంటే 100 మంది అయ్యారు. 100 మంది పీపుల్స్ కూడా ఇక్కడ తీసుకోగలిగితే 4-4 వేలు కంప్యూటర్ 4 లక్షలు అయింది ఫ్రెండ్స్. ఇక్కడ టర్న్ ఓవర్లోకి వెళ్ళి మళ్ళీ మనకు 40,000 ఇస్తుంది కంపెనీ. చూడండి, ఇప్పుడు దాకా మనకు జాబ్ ఫ్రీడమ్ అయినట్టే కదా. 40,000 వస్తే మనకి 20, 30,000, 15,000కు చేసేటోళ్ళం 40,000 ఒకటేసారి వచ్చే. సో మన జాబ్ ఫ్రీడమ్ ఆల్మోస్ట్ అయినట్టే. సో ఇక్కడ ఇంకా ఈ 100 మెంబర్స్ కూడా 10-10 మందికి ప్రమోట్ చేసుకోగలిగితే సేమ్ డూప్లికేషన్ ఇక్కడ 1000 మంది నెట్వర్క్ అయ్యారు మనకు. 1000 మంది నెట్వర్క్లో మనకు 4-4 వేలు తీసుకుంటే కంప్లీట్ అన్నారు 40,000.
సారీ 40 లక్షలు. సో 40 లక్షలకి వెళ్ళి మనకు కంపెనీ 4 లక్షలు ఇస్తుంటుంది ఫ్రెండ్స్. 4 లక్షలు చిన్న అమౌంట్ కాదు, చాలా పెద్ద అమౌంట్ ఫర్ మంత్. సో ఒక షాప్ చేంజ్ చేసాం, మనం ఏం చేసినాం అంటే షాప్ చేంజ్ చేసినాం. సో 10 మందికి ప్రమోట్ చేసుకున్నాం అంతే. సో ఇక్కడ 1,000 మెంబర్స్ అయ్యారు. 1000 మెంబర్స్ కూడా సేమ్ తీసుకోగలిగితే 40,000. 40,000 వచ్చినప్పుడు ఇక్కడ మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయితే లేదా? 100% మన డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ చేసుకోవచ్చు, రైట్? సో ఇదనమాట మన ప్రజెంటేషన్. కంపెనీ కూడా చూసుకుందాం. ఇక్కడ కంపెనీ 2004లో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, 2004. ఇప్పుడు 20 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. అప్పుడు 10 ప్రోడక్ట్లతో చేసిన కంపెనీ ఇప్పుడు 400 పైన ప్రోడక్ట్ ఉన్నాయి. అప్పుడు 6 మంది డిస్ట్రిబ్యూటర్ ఉంటే ఇప్పుడు 4 కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు. సో అప్పుడు 5 కోట్ల టర్న్ ఓవర్ అయితే ఇప్పుడు 3,000 కోట్ల టర్న్ ఓవర్ అయింది ఫ్రెండ్స్. అప్పుడు రెండే బ్రాంచెస్ ఉంటే ఇప్పుడు 3,500 బ్రాంచ్లు ఉన్నాయి. ఇప్పుడు మన కంపెనీ ఇండియన్ కంపెనీ గర్వంగా చెప్పుకోవచ్చు. Nepal, Dubai, Bahrain, Bangladesh, Thailand, Philippine, Saudi Arabia, Ghana, Thailand, ఇట్లా సౌత్ ఆఫ్రికా, ఇట్లా 8 కంట్రీలో ఉంది ఫ్రెండ్స్. సౌత్ ఆఫ్రికా ఇంకా పోస్తారా. సో ఇట్లా 8-9 కంట్రీలో ఉంది. ఇంకా రాబోయిందో 50 కంట్రీకి మనది పోబోతుంది త్వరలోనే. సో ఇక్కడ చూసుకుంటే మన Gautam Bal sir, Kanveer Singh sir, Deepak Sood sir, so వీళ్ళందరూ మన డైరెక్టర్స్ అనమాట. సో మన కంపెనీ ఫోల్డర్స్, సో దేవుళ్ళు అని చెప్పొచ్చు వీళ్ళకు. ఎందుకంటే అప్పుడులో మొత్తం ఇన్వెస్ట్మెంట్ పెట్టేశారు. ఇప్పుడు ఎక్కడ కూడా ఏ దానికి మనం కరెంట్ బిల్ కట్ట అవసరం లే, మనకు అక్కడ నుంచి కిరాయి ఇవ్వవసరం లే, ఫ్రీగా మనం దానికి డిస్ట్రిబ్యూటర్ అవ్వచ్చు. సో దాంతోపాటు మనం పార్ట్నర్స్ అవ్వచ్చు, మనం ఒక ఇక్కడ ఓనర్ లెక్కల్ని, ఓకేనా? ఇది ఫ్రెండ్స్ నాది ప్రజెంటేషన్. ఎవరైనా కానీ ఈ వీడియో ఎవరైతే పంపిస్తారో వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి. ఇది ప్లాను. సో ఈ వీడియో పంపించేటోళ్ళు కాంటాక్ట్ అవ్వండి, నాకు కూడా కాల్ చేయొచ్చు. సో ఇక్కడ కనబడుతున్న నెంబర్కి. Thank you, wish you well, take right decision.